హాయ్ హలో అందరికీ, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? newyear రోజు న్యూ వ్లాగ్ అనమాట, జనవరి 1 వ్లాగ్ అనమాట. సో ముందుగా అందరికీ happy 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 new year, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఇంకా లేట్ చేయకుండా అయితే newyear రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రూటీ నేనైతే సేమ్ సేమ్ అనమాట, సేమ్ సేమ్.
ఇదంతా వచ్చేసి 31st night అనమాట. అలాగే నా ముగ్గుతో పాటు మా గలీలో కూడా అందరూ ఏ విధంగా ముగ్గు వేసుకున్నారో ఆ ముగ్గు కూడా షేర్ చేస్తాను. అలాగే కేక్ కటింగ్ జనవరి 1 రోజు అయితే ఫ్రెండ్స్కి అలాగే సిస్టర్స్కి కాల్ చేసి frankcall చేశాను అనమాట. frankcall కూడా చాలా ఫన్గా ఉంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. దీనికి ముందు వీడియో కనుక చూస్తుంటే మీకు అర్థమై ఉండేది, ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇంకా ఈ వీడియో అంతా వచ్చేసి ఇంకా నైట్ అయితే 10 o'clock అయితే ముగ్గు వేయడం మొదలు పెడితే 11:30కి అయితే అయిపోయింది. సింపుల్గా అయితే ఈ విధంగా అయితే వేసాను అనమాట. ఇంకా ఈ కలర్స్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్ కలర్సే, ఇంకా దీనికి ముందు వీడియోలో షేర్ చేసా కదా కలర్స్ ఏమేమి ఉన్నాయో అవే. నాకైతే చుక్కలు పెట్టి పెద్ద పెద్దగా ముగ్గులు వేయడం అయితే రాదు. ఇంకా ఇలా ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వేస్తానమాట. చుక్కలు లేకుండా ఫ్లవర్స్ డిజైన్స్ అయితే వేస్తానమాట. డిజైన్స్ వచ్చు, ముగ్గులు అయితే అంతగా రావు. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా టైం పట్టింది, ఒక్కదాన్నే కదా. ఎలాగో ఫ్రూటీ హెల్ప్ చేసింది. ఫ్రూటీ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు, చక్కగా ఫ్రెండ్స్ కూడా వేశారు, కలరింగ్ అంతా వేశారు. ఇంకా అవుట్లైన్ అంతా గీసేసరికి చాలా టైం పట్టింది. సో ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాం అనమాట. ఈ క్లిప్ వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ కూడా తీద్దామని చెప్పి తీసాను, ఎలా ఉంటుంది ఏందని. మొత్తము ఇంకా పాడైపోయింది మార్నింగ్ వరకు. కుక్కలు ఇంకా కుక్కలన్నీ జరిపేస్తాయి కదా. ఇంకా ఈ ముగ్గులన్నీ వచ్చేసి మా గల్లీలో వాళ్ళ ముగ్గులు అనమాట. ఈ ముగ్గు వచ్చేసి మా ఇంటి పక్కనే సిస్టర్స్ వేశారు, లోటస్ తోటి బాగుంది చూడండి. మంచి మంచి ముగ్గులు అయితే ఉన్నాయి ఈ వ్లాగ్ లో. మంచి నెక్స్ట్ ఎలాగో సంక్రాంతి కాబట్టి మీ అందరికి ఒక థాట్ వస్తుంది చూడండి. థాట్ అంటే సంక్రాంతికి కూడా కలర్స్ ముగ్గులు వేసుకుంటారు కదా, అప్పుడు ఏ ముగ్గు వేయాలి ఏంటి అని అయితే ఒక థాట్ వస్తుంది కదా. అందుకని చెప్పేసి గలీలో అందరు కూడా ఏ విధంగా వేసారని చెప్పేసి ఒక వీడియో క్లిప్ అయితే తీసాను అనమాట. సో మా గలీలో ముగ్గులన్నీ కూడా ఇవన్నమాట. బాగా వేసారు అందరూ, చిన్న చిన్న ముగ్గులైనా చాలా బాగున్నాయి, మంచిగా కనిపిస్తున్నాయి. మా ముగ్గు కూడా చిన్నదే లేండి, పెద్దదైతే ఏం కాదు. ముగ్గులన్నీ చూసేసి ఇంటికి వచ్చేసరికి 11:30 అయితే ఇంకా Happy new year time కూడా వచ్చేసింది. మా పిల్లలు అయితే క్యాండిల్ పెట్టి మరీ ఊది మరీ కేక్ కట్ చేస్తున్నారు.
వచ్చి
Happy new year. Cut చేయండి, ఇంకా కేక్ కట్ చేయండి ఇద్దరు.
నిద్ర పడుకోండి, నిద్ర పడుకోండి, నిద్ర పడుకోండి, నిద్ర చెల్లి పడుకోమా తల్లి. Happy new year, happy new year, happy new year.
Happy new year, happy new year.
మా ఫస్ట్ మమ్మీ, ఫస్ట్ మమ్మీ.
ఒకరికొకరు తినిపించుకోండి, డాడీకి పెట్ట.
మా Happy new year అయితే 2026 అయితే ఇలా జరిగిందనమాట. మా పిల్లలిద్దరూ అయితే ఇంకా కేక్ కట్ చేసి ఇంకొకరికొకరికి అయితే అందరికైతే వాళ్ళిద్దరే తినిపించారు. ఇలా అయితే జరిగిందనమాట new year.
Happy new year.
Wish you happy happy new year.
Time చూపించు, టైం Happy new ఇయర్ మీ అందరికీ కూడా.
Time అయితే 12 8.
Happy new year చెప్పు Teju.
కరెక్ట్గా 12 8.
Happy new year guys.
12 8. మీకు సరిగ్గా కనిపించదు.
Happy new year, happy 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 new year.
ఒక సెకండ్.
అయితే కాల్ చేసి ఫ్రాంక్ చేయబోతున్నాను అనమాట. ఇది ఫ్రాంక్ అనాలో లేదా వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయో, వాళ్ళు మనకి సపోర్ట్ చేస్తారా తిరిగి లేదా అనేది ఈ వీడియోలో అయితే మీ అందరికైతే షేర్ చేసేస్తాను. సో అసలు ఫ్రాంక్ ఏ విధంగా చేస్తున్నానంటే, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో మనము చూసే ఉంటాము, ఒక క్లోజ్ పీపుల్కి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే, వాళ్ళ బడ్డీస్ కానీ ఎవరైనా సరే క్లోజ్ పీపుల్కి సాంగ్ పాడుతున్నారు కదా, చిరంజీవి గారి సాంగ్, అదే ఒక్క తల్లి సంతానమైన సాంగ్ పాడుతున్నారు కదా. సో అవతల వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అనేది ఈరోజు అయితే మనం చేద్దామన్నమాట. ఏంటంటే, సో ఇదేం ముందే అయితే ప్లాన్ చేసింది అయితే కాదు, ఇప్పటికిప్పుడు అనుకున్నదే అనమాట. వాళ్ళకి అబద్ధం newyear పూట అయితే అబద్ధాలు ఏం చెప్పట్లేదు. newyear రోజు ముందైతే ప్లాన్ చేసుకుందే లేదు. ఇప్పుడు నేను కాల్ చేసిన సంగతి కూడా వాళ్ళకి తెలియనే తెలియదు. నేనైతే ఒక ఇద్దరు ముగ్గురికి అయితే కాల్ చేసి ఫ్రాంక్ చేస్తా. ఫస్ట్ ఎక్కువ ఫన్ ఉండాలంటే మనమైతే ఫస్ట్ కీర్తికి కాల్ చేద్దాము. కీర్తి అయితే మీ అందరికీ తెలుసు, మన బ్లాగ్లో చాలా వీడియోస్లో కనపడింది, మా బావగారు వాళ్ళ అమ్మాయి. సో తనకైతే చేద్దాము. తను మనకి సపోర్ట్ చేస్తుందా లేదా, ఎలా రియాక్ట్ అవుతుంది, ఏంది పిన్ని అంటదా, ఏమంటదా ఏంటి అనేది ఆ వీడియోస్ అన్నీ కూడా ఇందులో క్యాప్చర్ చేస్తాను.
ఏంది పిన్ని?
ఇంకో విషయం చెప్పాలి మీకు, నేనేం పెద్ద సింగర్ని అయితే కాదు,
మమ్మీ నీకు చెప్పనా మా
నాకు పెద్ద కీర్తికి చేస్తున్నా, మీ అందరికీ తెలుసు. కీర్తి తను సపోర్ట్ చేస్తుందా, అసలు తను ఎలా అంటదా ఏంటా అదంతా కూడా నేను మీ అందరికీ ఎక్కడ కట్ చేయకుండా అయితే పెట్టేస్తాను. కొంతమంది ఏంటంటే అది వాళ్ళు అవతల పర్సన్ పాడితేనే ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు, వాళ్ళు పాడకపోతే పెట్టట్లేదు కదా, కట్ చేస్తున్నారు కదా ఆ వీడియో. సో వాళ్ళు అది పాడినా పాడకపోయినా అది ఎలా అంటది ఏంటి అనేది కూడా మీ అందరికైతే షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే కీర్తికి కాల్ చేద్దాము. నేనైతే ఇంకా హలో అనను, ఏమనను, జస్ట్ ఫోన్ చేసి సాంగ్ పాడతా అంతే.
ఓకే గాయ్స్, సాంగ్ పాడుతుందంట.
ఏది?
సింగర్.
సో కీర్తికి అయితే కాల్ చేస్తున్నా. నేను ఏమనను, అది లిఫ్ట్ చేస్తుంది, నేను సాంగ్ పాడతా, అది ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది.
అమ్మో ఇక
సో ఇదనమాట వీడియో అయితే ఎలా ఉంటుంది ఏంటనేది, అది ఎలా రియాక్ట్ అవుతుందో, మనకి సపోర్ట్ చేస్తుందా చూద్దాం.
ఏ చప్పట్లు కొట్టు. చేయదు.
కాల్ అయితే చేస్తున్నా.
స్పీకర్ పెట్టాలి. హలో.
నో, ఆన్లైన్లో లేదు ఇది.
Let's
so కీర్తి అయితే ఫోన్ ఎత్తలేదు గాయస్. ఇప్పుడైతే అనుషకి చేద్దాం. అనుష అయితే మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు వ్లాగ్లో చూసుంటారు.
Anusha
సో నాకైతే పెద్దగా పాటలు రావండి, నా పాట చూసి మీరు మాత్రం ఏమనుకోవద్దు.
పాట పాడుతుందో తెలియదు.
సో ఇదైతే ఎప్పుడు అప్డేట్లో ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ అన్నీ ఫాలో అవుతుంటుంది. చూద్దాము ఇది ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో, ఇది మనకి సపోర్ట్ చేస్తా లేదా అని చూద్దాము. కాల్ చేస్తున్నా దీనికి.
Calling.
On the way.
ఒక్క తల్లి సంతానమైన
హలో హలో.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
ఏమని కదా.
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
ఏం పిచ్చి పట్టిందా ఏందే? అర్థం కావట్లేదు నాకు.
చూసారా, నేను అనుష ఒక్కటి నాకు తిరిగి సాంగ్ పాడుతుంది అనుకున్నా, ఫ్లాప్ అనమాట. ఇది కూడా
లైవ్ పెట్టినావా?
లైవ్ కాదు, వ్లాగ్.
లేదు లేదు.
సరే, happy new year.
Thank you, same to you.
సరేనే, ఇప్పుడైతే నా ఫ్రెండ్కి చేస్తున్నాను అనమాట. అది ఎలా ఉంటుందో దాని ఫీలింగ్ చూద్దాము. అనుష అయితే ఫ్లాప్స్ చూసారు కదా, పిచ్చి పట్టిందా ఏంది అని అంటుంది. అది ఎప్పుడు అప్డేట్లో ఎప్పుడు చూస్తూనే ఉంటుంది ఇన్స్టాగ్రామ్, బట్ ఫాలో అవ్వలేకపోయింది అది. నెక్స్ట్ అయితే ఇప్పుడు మా ఫ్రెండ్కి చేస్తున్నా, తను ఎలా ఫీల్ అవుతుందో చూద్దాం. తనైతే బాగా మంచి సాంగ్స్ పాడుతుంది, దానికి బాగా వచ్చు సాంగ్స్. సరే, అది తిరిగి పాడుతుందా లేక ఇలానే తిడుతుందా చూద్దాం. ఇప్పుడైతే మా ఫ్రెండ్కి చేస్తున్నా, భవానీ. ఇదేమంటదో, ఇదేం తిడుతుందో. నేను ఏం మాట్లాడినా సాంగ్ ఒకటి పాడతా అంతే, ఇంకా ఎత్తలేదు. Not lifting ఇది కూడా. కీర్తి కాల్ చేస్తుంది.
చేసి పాట పాడుతున్నా.
కూర్చో కూర్చో. కీర్తికి చేస్తున్నాను అనమాట.
Hello hello frutti,
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
పిల్లలు ఏం చేస్తున్నారు?
ఒక్క తల్లి సంతానమైన మనలాగా ఉండగలరా?
ఒకరు కాదు మనం ఇద్దరంటే ఎవరైనా.
Wow, super super super. So మా కీర్తి అయితే ఫైనల్గా విన్ అయింది. బాగా ఎంత బాగా రియాక్ట్ అయ్యావే. Happy new year.
Happy new year పిన్ని. వీడియో అనుకుంటున్నా పిన్ని.
అయితే మంచిగా కరెక్ట్గా పాడిందనమాట. నేను చేసిన కాల్స్లో కీర్తి అయితే గెలిచింది. గెలవడం అంటే అదే, కరెక్ట్గా మనకి రియాక్ట్ అవ్వింది. వ్లాగ్ తీస్తున్నాను ఇదంతా.
సరేలే, Happy new year పిన్ని. ఏం పార్టీ లేదా గెలిచినందుకైతే?
రా రా, ఇక్కడికి ఉంది, ఇక్కడికి వచ్చేసేయి ఉంటుంది.
ఎప్పుడు?
కీర్తి అసలు పాడదులే అనుకున్నా, బట్ అదే పాడింది. సో ఇంకా newyear రోజు అయితే ఇలా ఫన్ ఫన్గా అయితే జరిగిందనమాట. బాగుంది, సరదాగా అయితే చేసాము. సో ఎలా అనిపించింది ఏందనేది కామెంట్ చేయండి. సో ఫన్గా సరదాగా చేసాము అంతే. ఇంకా వేరే సిస్టర్స్కి కూడా చేశాను. ఒకరేమో కాల్ ఎత్తలేదు, ఇంకొకరేమో ఫోన్ లిఫ్ట్ చేయగానే ఇలాగే 2 టైమ్స్ సాంగ్ పాడాను. దెబ్బకి కట్ చేసింది, ఇంకా కాల్ బ్యాక్ కూడా చేయలేదు. పర్లేదు, బిజీగా ఉండింటారు కదా. ఆ క్లిప్స్ అన్ని కూడా యాడ్ చేద్దాం అనుకుంటుంటే ఇక్కడ కొంచెం స్టోరేజ్ ప్రాబ్లం వల్ల రికార్డ్ అవ్వలేదన్నమాట ఆ క్లిప్ అంతా, అందుకే అది యాడ్ చేయలేకపోతున్నాను. జస్ట్ ఫన్ గా అయితే చేసాము. ఈసారి అయితే ఇంకా మంచిగా ప్లాన్ చేద్దాము frankcall అయితే. ఇదిగో ఇలాగే ముందే హింట్ ఇవ్వద్దు, హింట్ ఇస్తే అర్థమైపోద్ది. ఫ్రాంక్ లేదు ఏం లేదులేండి, vlogs. Bye bye, please like and share, subscribe.
bye.
One second, happy new year. ఇంకో విషయం ఏంటంటే రియల్గా మాత్రం ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్. ఇంతకుముందు ఎప్పుడు కూడా మాకు ఈ డిస్కషనే రాలేదు, ఇలా సాంగ్ పాడదాం ఏంటి అని. కానీ అసలు ఈ టాపిక్కే రాలేదు మాకు. ముందే ప్లాన్ చేసుకుని అలా కాల్ చేసామంటే అసలు మీకే తెలిసిపోద్ది, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఏంటి అనేది మీకే అర్థమైపోద్ది. ఫ్రాంక్ ఫ్రాంక్ లాగా చేస్తేనే కదా అప్పుడే ఫన్ ఉండేది.